ఏంటంటే జనరల్గా white hair వచ్చిన వెంటనే మార్కెట్లో దొరికే కెమికల్ హెయిర్ డైస్ వాడుతున్నారంటండి. అవి వాడిన తర్వాత కొంతమందికి తల నిండా దద్దుర్లు, దురద ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయని చెప్తున్నారండి. మరి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా న్యాచురల్గా తెల్ల జుట్టుని ఎలా నల్లగా మార్చుకోవాలని అడుగుతున్నారండి. వాళ్ళందరి కోసం కూడా నేను ఈరోజు ఇంట్లో ఉండే వాటితోనే తెల్ల జుట్టుని నల్లగా ఏ విధంగా మార్చుకోవాలనేది కూడా చూపించబోతున్నానండి. ఒకే వాష్లోనే మన తెల్ల జుట్టు నల్లగా మార్చుకోవచ్చండి. ఈ మధ్యకాలంలో మరి చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరికి కూడా తెల్ల జుట్టు వస్తుందండి. తెల్ల జుట్టుని నల్లగా మార్చుకోవడానికి చాలా మంది చాలా రకాల ప్రయత్నాలు చేసి చేసి అలసిపోయి ఉంటారండి. మీరు అలా అలసిపోయి ఉంటే కనుక ఒక్కసారి ఈ రెమెడీని ఫాలో అవుతే చాలండి, వన్ వాష్కే మీ తెల్ల జుట్టు నల్లగా మార్చుకోవచ్చు. మరి అది ఎలాగో ఇప్పుడు చూద్దాము. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుందండి, దానిపైన క్లిక్ చేస్తే నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు వస్తాయి. ఇక మనం లేట్ చేయకుండా ఈ రెమెడీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా మనం ఈ న్యాచురల్ హెయిర్ డైని తయారు చేసుకోవడానికి గోరింటాకు తీసుకోవాలండి. ఫ్రెష్గా ఉండే గోరింటాకును తీసుకోవాలి. నేను ఇక్కడ ఒక మూడు గుప్పుల వరకు గోరింటాకును తీసుకున్నానండి. ఒకవేళ మీకు ఇలా ఆకు రూపంలో దొరకకపోతే కనుక పొడి రూపంలో కూడా వాడుకోవచ్చండి. మనకు ఆన్లైన్లో హెన్నా పౌడర్ అమ్ముతారు కాబట్టి ఆ విధంగా కూడా మీరు కొనుక్కుని వాడుకోవచ్చండి. ఒకవేళ మీరు హెన్నా పౌడర్ని వాడుకుండేలా ఉంటే అది కూడా ఏ విధంగా వాడాలో కూడా చెప్తానండి. నిజంగా గోరింటాకు మన తెల్ల జుట్టుని నల్లగా మార్చడంలో చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. ఇది ఒకే ఒక మాటలో చెప్పాలంటే మన జుట్టు పైన మ్యాజిక్ చేస్తుందంటే నమ్మండి. మరి తెల్ల జుట్టు రాకుండా మన జుట్టు నల్లగా మార్చడానికి గోరింటాకు హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ కూడా ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి. ఫస్ట్ అయితే మనం గోరింటాకును తీసుకుని శుభ్రంగా నీట్గా ఒక రెండు సార్లు అయితే వాష్ చేసుకుందామండి. ఇలా ఆకులన్నింటినీ కూడా శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత మనం డికాక్షన్ కూడా రెడీ చేసి పెట్టుకోవాలండి. నేను ఆల్రెడీ ముందుగానే డికాక్షన్ రెడీ చేసి పెట్టుకున్నాను. దీనికి మరింత కలర్ రావడానికి డికాక్షన్ చాలా బాగా హెల్ప్ చేస్తుందండి. అలాగే మన జుట్టుకి కూడా చాలా మంచిదండి. ఇది జుట్టు రాలకుండా కాపాడుతుంది. అలాగే మన జుట్టుకి మంచి కలర్ని ఇస్తుంది. జుట్టు అంతా కూడా అందంగా మెరిసిపోతూ ఉంటుందండి డికాక్షన్ వాడడం వల్ల. నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న ఆకుల్ని మిక్సీ జార్లో యాడ్ చేసుకోవాలి. హెన్నా పౌడర్ని తీసుకుంటే కనుక హెన్నా పౌడర్ మీ జుట్టుకు సరిపడినంత ఒక బౌల్లో తీసుకుని డికాక్షన్ కలుపుకోవాలండి. ఫైన్ ప్యాక్ కింద కలుపుకోవాలి. ఇలా డికాక్షన్ యాడ్ చేసుకుని దీనిపైన మూత పెట్టేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా మనం వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి గోరింటాకుని. ఇలా తయారు చేసుకున్న ఈ ప్యాక్లో ఒక రెండు టేబుల్ స్పూన్లు నిమ్మరసం యాడ్ చేసుకోవాలండి.
నిమ్మరసం యాడ్ చేసుకుని బాగా కలుపుకుందామండి. ఇందులో మనం నిమ్మరసం యాడ్ చేయడం వల్ల ఇది మరింత కలర్ని ఇవ్వడం కోసం హెల్ప్ అవుతుంది. అలాగే మన తలలో చుండ్రు లేకుండా స్కాల్ప్ అంతా కూడా హెల్దీగా ఉంచుతుందండి. అసలు మన స్కాల్ప్ మీద చెడు ఫంగస్ అనేది రాకుండా కాపాడడానికి నిమ్మరసం చాలా బాగా వర్క్ అవుద్దండి. దీంట్లో విటమిన్ సి ఉంటుంది. ఇది మన జుట్టుకి చాలా మంచిదండి. కొంచెం థిక్గా ఉన్నట్టయితే డికాక్షన్ యాడ్ చేసుకుని ఒకసారి మరలా కలుపుకుందామండి. దీనిపైన మూత పెట్టేసుకుని ఒక రోజు నైట్ అంతా కూడా ఈ గోరింటాకుని బాగా ఊరనివ్వాలండి. రాత్రి అంతా కూడా బాగా నానబెట్టుకున్న ఈ గోరింటాకు పేస్ట్ని మన హెయిర్కి అయితే అప్లై చేసుకోవాలండి. ఇలా మనం ఈ గోరింటాకు పేస్ట్ని తెల్ల జుట్టు ఏ ప్లేస్లో అయితే ఎక్కువగా ఉందో ఆ ప్లేస్లో బాగా దట్టంగా అప్లై చేసుకోవాలండి. పాయి పాయలుగా విడదీసుకుంటూ మన జుట్టుకి ఎక్కువగా పట్టేటట్టుగా అప్లై చేసుకోవడం వల్ల ఇది జుట్టు కలర్ మార్చడంలో సహాయం చేస్తుంది. అలాగే జుట్టుకి మంచి కండిషనర్లా కూడా పనిచేస్తుందండి. మీకు గోరింటాకు దొరకకపోతే కనుక ఆన్లైన్లో గోరింటాకు పౌడర్, హెన్నా పౌడర్ అమ్ముతారండి. డికాక్షన్లో మీరు శుభ్రంగా కలిపేసుకుని రాత్రి అంతా నానబెట్టుకుంటే సరిపోద్దండి. ఇలా మీరు తెల్ల జుట్టు ఉన్న చోట ఎక్కువగా అప్లై చేయడం వల్ల తెల్ల జుట్టు అంతా కూడా రెడ్ కలర్లోకి మారుతుందండి. ఒకవేళ మీకు రెడ్ కలర్లోకి మారకపోతే కనుక బ్లాక్ కలర్ అనేది అంత ఎక్కువగా రాదండి. అందుకని ముందే మనం హెన్నా ప్యాక్ని కొంచెం దట్టంగా అప్లై చేసుకోవాలి. ఇలా మనం హెన్నా ప్యాక్ని పెట్టుకుని తెల్ల జుట్టు నల్లగా మార్చుకోవచ్చండి సహజ పద్ధతిలోనే. చాలామంది టైం తక్కువగా ఉండడం వల్ల మార్కెట్లో దొరికే హెయిర్ డైస్ వాడుతున్నారండి. అవి వాడడం వల్ల మన జుట్టుకి చాలా రకాల సైడ్ ఎఫెక్ట్స్ అనేవి వస్తున్నాయండి. ఎక్కువగా జుట్టు రాలిపోవడం, స్కిన్ ఎలర్జీ రావడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా వస్తున్నాయండి. న్యాచురల్ పద్ధతిలో ఇప్పుడు నేను చెప్పినట్టు కనుక హెయిర్ డై వాడుతున్నట్టయితే కనుక మీ జుట్టు నల్లగా మార్చుకోవచ్చు. అలాగే ఎక్కువ రోజులు మీ తలపై నలుపు అనేది అలా ఉంటానే ఉంటుందండి. ఇలా హెన్నా ప్యాక్ మొత్తం మన హెయిర్కి అప్లై చేసుకున్న తర్వాత మన హెయిర్ని దగ్గరగా లాక్కుని ఒకవైపు ముడి వేసుకుని వన్ అవర్ పాటు మీ తలపై ఉంచుకోవాలండి. వన్ అవర్ తర్వాత ప్లెయిన్ వాటర్తో శుభ్రంగా తల మొత్తం క్లీన్ చేసుకోవాలండి. ఒక గంట పాటు తలపైన హెన్నా ప్యాక్ ఉంచుకున్న తర్వాత చూడండి, రిమూవ్ చేస్తానండి. మనకి కలర్ అనేది ఈ విధంగా వస్తుందండి. ఇలా థిక్ రెడ్లోకి వచ్చినట్టయితే మనకి జుట్టు అనేది మరింత నల్లగా అవడానికి అయితే ఉంటుందండి. ఒకవేళ మనకి హెన్నా కలర్ అనేది అంత బాగా రాకపోతే కనుక మనకి బ్లాక్ అనేది అంత ఎక్కువగా రాదండి. నాకైతే ఇక్కడ చాలా థిక్గా వచ్చిందండి రెడ్ కలర్ అనేది. ఇలా రెడ్గా మారిపోయిన మన జుట్టుని నల్లగా ఏ విధంగా మార్చుకోవాలో ఇప్పుడు చూద్దామండి. న్యాచురల్ పద్ధతిలోనే మన జుట్టుని నల్లగా మార్చుకోవచ్చు. మన జుట్టు పైన ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవండి. నెక్స్ట్ మనం ఇప్పుడు ఇండిగో పౌడర్ని తీసుకోవాలండి. మీరు ఏ బ్రాండ్ ఇండిగో పౌడర్ అయినా కానీ తీసుకోవచ్చండి. మన జుట్టుకి సరిపడినంత ఇండిగో పౌడర్ని తీసుకోవాలండి. ఇండిగో పౌడర్ అంటే నీలి ఆకు చూర్ణం అని కూడా అంటారండి. ఇది మనకి ఆన్లైన్లో దొరుకుద్ది, అలాగే ఆయుర్వేద స్టోర్స్లో కూడా దొరుకుద్దండి. మనం ప్యూర్ ఇండిగో పౌడర్ మాత్రమే తీసుకోవాలండి. కొంచెం ఏమాత్రం డూప్లికేట్ అయినా కానీ మన తలపైన అంత కలర్ అనేది రాదండి. గోరువెచ్చగా ఉండే వాటర్తోనే ఈ పౌడర్ని కలుపుకోవాలండి. మరీ పలుచగా కాకుండా తిక్కుగా కాకుండా ఇది మన తలపైన పెట్టుకుంటే కారిపోకుండా ఉండేటట్టుగా చూసుకోవాలి.
ఇలా కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ ఈ ప్యాక్ని కలుపుకోవాలండి. ఒకేసారి ఎక్కువ వాటర్ పోసుకోకుండా ఇలా కలుపుకోవడం వల్ల మనకి సరిగ్గా ప్యాక్ అనేది రెడీ అయిద్ది అనమాట. ఈ విధంగా బబుల్స్ ఏమీ లేకుండా ఫైన్ ప్యాక్ కింద అయితే రెడీ చేసి పెట్టుకోవాలండి. ఇలా కలుపుకున్న ఈ ప్యాక్ని వెంటనే మన తలపైన అప్లై చేసుకోవాలండి. హెన్నా ప్యాక్ రిమూవ్ అయిన తర్వాత ఇండిగో ప్యాక్ని అప్లై చేసుకోవాలండి. ఇది కొద్దిసేపు కూడా లేట్ చేయకుండా వెంటనే అప్లై చేసుకోవాలి, లేకపోతే కలర్ అనేది రాదండి. ఒకసారి మనం తలంతా కూడా చిక్కులు లేకుండా దువ్వేసుకున్న తర్వాత ఇండిగో ప్యాక్ని అప్లై చేసుకోవాలండి. మనకి ఎక్కువగా white hair ఏ ప్లేస్లో ఉందో ఆ ప్లేస్లో దట్టంగా అప్లై చేసుకోవాలండి. ఇలా పాయ పాయలుగా విడదీసుకుంటూ ప్రతి వెంట్రుకి పట్టేటట్టుగా అప్లై చేసుకోవడం వల్ల ప్రతి వెంట్రుక కూడా నల్లగా తిక్కుగా తయారవుద్దండి. న్యాచురల్ పద్ధతిలో హెయిర్ డైని ఈ విధంగా వాడడం వల్ల మన జుట్టుకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ రావండి. హ్యాపీగా మన జుట్టుని పెంచుకోవచ్చు. ఎంతవరకు తెల్ల జుట్టు అయితే ఉందో అంతవరకునే ఉంటుందండి, ఎక్కువగా తెల్ల జుట్టు అనేది రాదు. వెంట్రుకలు మొదల నుంచి చివరి వరకు కూడా ఇలా పాయ పాయలుగా విడదీసుకుంటూ మన హెయిర్కి దట్టంగా అంటేటట్టుగా అప్లై చేసుకోవాలండి. ఇలా ఇండిగో ప్యాక్ని మొత్తం అప్లై చేసుకున్న తర్వాత తలపైన షవర్ క్యాప్ పెట్టుకోవాలండి. మొత్తం తల అంతా కూడా కవర్ చేసుకుంటూ షవర్ క్యాప్ని పెట్టుకోవాలి. ఒక గంటన్నర పాటు మీ తలపైన ఉంచుకోవాలండి. గంటన్నర తర్వాత ఓన్లీ ప్లెయిన్ వాటర్తో మాత్రమే వాష్ చేసుకోవాలి. మీకు రిజల్ట్ ఏ విధంగా వచ్చిందో చూపిస్తానండి లైవ్లోనే. ఇండిగో ప్యాక్ వాష్ చేసిన తర్వాత చూడండి జుట్టు అంతా కూడా ఎంత నల్లగా తయారైందో ఇక్కడ మీకు లైవ్లోనే రిజల్ట్ అనేది చూపిస్తున్నానండి. జస్ట్ వన్ వాష్కే తెల్లగా ఉన్న జుట్టుని నల్లగా మార్చుకోవడానికి ఇప్పుడు నేను తయారు చేసే ఈ రెమెడీస్ చాలా చక్కగా వర్క్ అవుతాయండి. కెమికల్ హెయిర్ డైస్ మానేసి ఇలా ఇండిగో ప్యాక్ని గోరింటాకు ప్యాక్ని యాడ్ చేసుకుని మీ తెల్లగా ఉన్న జుట్టు నల్లగా మార్చుకోవడానికి చాలా చక్కగా వర్క్ అవుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇది చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరికైనా కానీ వర్క్ అవుద్దండి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ రావు. ఇలా మీరు ఈరోజు ఇండిగో ప్యాక్ని గోరింటాకు ప్యాక్ని యాడ్ చేసుకుని రిమూవ్ చేసిన తర్వాత నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ తలస్నానం చేయాలండి. ఏ రోజు అయితే ప్యాక్ వేసుకున్నామో ఆ రోజు అయితే తలస్నానం చేయకూడదండి, తప్పకుండా గుర్తుపెట్టుకోండి. ఎక్కువ రోజులు మన తలపైన నలుపుదనం అస్సలు పోదండి. ఎన్నిసార్లు వాష్ చేసినా కానీ మన జుట్టు కలర్ అనేది పోకుండా అలా మన తలపై నిలిచి ఉండడానికి ఈ ప్యాక్ అయితే చాలా చక్కగా వర్క్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదండి, మీ అందరికీ కూడా ఎంతో చక్కగా ఉపయోగపడే ఈ వీడియోని మీరు చూడడమే కాకుండా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేస్తే వాళ్ళకి కూడా ఎంతో చక్కగా ఉపయోగపడుతుందండి. తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ టిప్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.